Congress పార్టీ పుంజుకోవటం ఖాయమని చెప్పేసి Congress పార్టీ నాయకులు చాలా ధీమాతో ఉన్నాడు. నిన్నటి వరకు గిడుగు రుద్రరాజు గారు మొత్తం కూడా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన అధ్యక్ష పదవులను కొంత నాయకత్వాన్ని కదిలించే ప్రయత్నం అయితే చేశారు. అయితే షర్మిలారెడ్డికి ఏపీపీసీసీ బాధ్యతలు అప్పగించిన తర్వాత మరింతగా Congress పార్టీ ఎదుగుతుంది అని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలైతే చాలా ధీమాతో కనపడుతున్నారు. మనతో ఇంత సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాంటి పూర్వవైభవం Congress కి వస్తుంది అనుకుంటున్నారు?
గత సంవత్సర కాలం పైగా యువకుడు, విద్యావంతుడు రుద్రరాజు నాయకత్వంలో Congress పార్టీ క్రమశిక్షణతో పనిచేస్తూ ముందుకు పోతూ ఉంది. ఖచ్చితంగా పూర్వవైభవం తీసుకురావడానికి మేము ఆయన నాయకత్వంలో పనిచేసాం. అయితే అనుకోకుండా పరిస్థితులు మారిపోయినాయి. ఇప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ys sharmila Congress పార్టీలో చేరటంతో రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా Congress పార్టీకి జోష్ వచ్చిన మాట నిజం. మీరు అన్నట్లుగా Congress పార్టీకి నాయకుల కొరత ఏం లేదు. చాలామంది సీనియర్ నాయకులు Congress పార్టీలో ఉన్నారు. షర్మిల అనేది అడిషనల్ బలం Congress పార్టీకి. నేను ఒక మాట చెప్పగలను, సీనియర్ Congress వాదిగా నేను మీకు ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను. షర్మిల ఈ రోజున Congress పార్టీలో ఎంటర్ అయిందంటే 10 నుంచి 15 మంది, లేదు 5 నుంచి 10 మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అసెంబ్లీలోకి వెళ్తారు. ఒకళ్ళిద్దరు ఎంపీలు కూడా వెళ్తారు. ఎలా వెళ్తారో మీరే చూస్తారు భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో 2029లో ఖచ్చితంగా షర్మిల నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ Congress ప్రభుత్వం ఏర్పాటవుతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే, ఒకటి చెప్పండి, అసలే మీకు ఉన్నటువంటి బలం షర్మిల, ఒక విధంగా చెప్పాలంటే బలహీనత జగన్ అని చెప్పాలి. ఎందుకంటే మీ పార్టీ నాయకులందరినీ అటు దళితులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, లేదంటే మైనార్టీ వర్గాలు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళు ఎవరైతే వైసీపీలో ఉన్నారో వీళ్ళందరూ ఒకప్పుడు Congress పార్టీకి సంబంధించిన అటువంటి వర్గాలే. ఎందుకంటే Congress పార్టీకే ఓట్ చేసాయి. ఎందుకంటే హస్తం గుర్తు కావచ్చు, ఆవు దూడ కావచ్చు, ఇందిరాగాంధీ ఇది కావచ్చు, ఇవన్నీ కూడా పనిచేసినాయి. కానీ ఒక్కసారి ఈ రాష్ట్ర విభజన తర్వాత ఈ ఎఫెక్ట్ పడింది. రాష్ట్ర విభజన అంశంలో కూడా ఏం చెప్పబోతారు రేపొద్దున?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదవీకాంక్షతో పార్టీ పెట్టుకుని బయటికి వెళ్ళాడు. వెళ్ళిన వాళ్ళంతా కూడా ఎక్కువ మంది వారి వారి యొక్క పొలిటికల్ కెరియర్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళిన వాళ్ళే. వైఎస్ఆర్ Congress అంటే నథింగ్ బట్ Congress. మా తల్లి Congress అయితే అది పిల్ల Congress. జగన్ కానీ ఎవరైనా Congress పార్టీలో పురుడు పోసుకున్న వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి స్వార్థ రాజకీయాలతో Congress పార్టీని నాశనం చేసి చేయాలి అనే సంకల్పంతో పార్టీ పెట్టుకున్నాడు. సరే, పెట్టుకుని ఏం చేశాడు? మీరు చెప్పిన వర్గాలన్నింటినీ వేధించాడు. వేధింపులు, దాచుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం, అక్రమాలు తప్ప ఆయన చేసిందంటూ ఏం లేదు ఈ రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి హవా తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డి మాకు ఇప్పుడు ప్లస్ పాయింట్. ఎలాగంటే ఆయన అన్నీ చేయబట్టే, ఈ దురాఘాతాలన్నీ చేయబట్టే మా షర్మిల ఇక మనకు అనవసరం అని చెప్పి మా Congress పార్టీకి పుట్టింటికి వచ్చినట్లుగా వచ్చేసింది. ఆవిడ కూడా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కదా.
రేపొద్దున మీ టార్గెట్ అసలు ఎవరు? తెలుగుదేశమా, janasena, లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీయా?
అందరూ మా టార్గెటే. ఇప్పుడు తెలుగుదేశం ప్రస్తుతం తెలుగుదేశం janasena కు లాభం కలిగితే కలగొచ్చు మా వల్ల, కానీ మాకు భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో తెలుగుదేశానికి మాకే పడుతుంది. జగను, పవను, చంద్రబాబు నాయుడు ముగ్గురు కూడా మోడీకి సాగిలా పడతా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి నరేంద్ర మోడీకి పాదాభివందనం చేయడానికి ముగ్గురు పోటీ పడుతున్నారు. కాబట్టి ఆ ముగ్గురికి మేము సమాన దూరమే. ఖచ్చితంగా ఈ ట్రిప్పు మేము పుంజుకుంటాం. 10 నుంచి 20% ఓట్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది. 5 నుంచి 10 మంది ఎమ్మెల్యేలు, 1-2 ఎంపీలు కూడా ఖచ్చితంగా కొట్టి తీరుతాం.
ఇది వింతా సంజీవ్ రెడ్డి గారు Congress పార్టీలో చాలా సీనియర్ నాయకులు. దాదాపుగా 30 ఏళ్లుగా, 30-40 ఏళ్లుగా Congress పార్టీలో కాసి వడపోసినటువంటి వ్యక్తి.
51, 51, 51.
జిల్లాలో ఎక్కడ ఏ పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా ఆయనకి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి అయితే మాత్రం చెప్తున్నారు, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో మేము 10 నుంచి 15 అసెంబ్లీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఒకరిద్దరు ఎంపీలతో మేము అటు శాసనసభ అటు పార్లమెంట్లో కూడా అడుగు పెట్టబోతున్నామని చాలా పక్కాగా స్పష్టం చేస్తున్నారు. సమీప భవిష్యత్తులో మా టార్గెట్ పూర్తిగా వైఎస్ఆర్ Congress పార్టీ అని చెప్పేసి చాలా క్లారిటీగా చెప్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, telugu popular news, విజయవాడ నుంచి.